హాయ్ అండి అందరికీ, నేను Ravinayak, Sairam home care service, Hyderabad. Hyderabad king కోటిలా బేబీ కేర్ taker duty ఉన్నది. 8 అవర్స్ డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 10 గంటలకు వెళ్ళి మళ్ళీ సాయంత్రం మళ్ళీ 5 గంటలకు వెళ్ళిపోవచ్చు. కోటి దగ్గరలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే కాచిగూడలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకుంటే పక్కన దిల్సుఖ్ నగర్ కావచ్చు, మలక్పేట కావచ్చు, ఆ దగ్గర ఏరియా ప్రాంతంలో ఎవరు ఉన్నా సరే చేసుకోవచ్చు. డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మళ్ళీ వెళ్ళిపోవచ్చు. పొద్దున 9 గంటలకు ఇంటికాడ నుంచి రావాలి మేడం వాళ్ళ ఇంటికి. మళ్ళీ పొద్దున 10 గంటలకు రావాలి, మళ్ళీ సాయంత్రం 5 గంటల దాకా వర్క్ చేసుకుని 5కి వెళ్ళిపోవచ్చు. సాలరీ వచ్చేసి మీరు మేడం తోటి డైరెక్ట్గా మాట్లాడుకోండి. మేడం నెంబరే మీకు ఇస్తాము. మేడం పేరు వచ్చేసి సమీరా. ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళే కావాలి. బాబు అండి, బాబు వయసు వచ్చేసి 3 సంవత్సరాలు. టోటల్గా చూసుకుని మా మంచిగా మంచిగా బాగా చేసుకోవాలండి. ఎందుకంటే దాదాపుగా మా దగ్గర చాలా తక్కువ వస్తాయి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు మా దగ్గర ఎక్కువ 24/7 డ్యూటీలే ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వెళ్ళొచ్చు. మేడం పేరు వచ్చేసి సమీరా. మీరు కాల్ చేయాలనుకుంటే మాత్రం నెంబర్ వచ్చేసి 9866583954 అండి. మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తాము, దీనితో పాటు నెంబర్ స్క్రీన్ మీద కూడా పెడతాము. 9866583954 నెంబర్కి కాల్ చేయండి. మీరు సాలరీ గురించి ఏమైనా మాట్లాడాలనుకుంటే కూడా మేడం మీకు టోటల్గా వివరంగా చెప్తుంది. అడ్రస్ వచ్చేసి కింగ్ కోటి దగ్గర ఏరియా ఉన్న వాళ్ళైతే మాత్రం వెళ్ళి చేసుకోవచ్చు.